అందరికి శరణార్థులు మంచిగా ఉన్నారని నేను మీ పల్లె ప్రవీణ్. చెప్పుడు తక్కువ, చూపించుడు ఎక్కువ, సూటిగా సూటి లేకుండా సడన్ గా వచ్చి సర్ప్రైజ్ తెస్తా. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా. ఇక ఊరు ఊరు తిరుక్కుంటా ఇలా ఈ బక్కోనికి కాలు నిల్వ అన్నట్టు మొత్తం తిరుక్కుంటా షిరిడి గ్రామానికి, ఆ షిరిడి సాయినాథుడు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాథుడు ఇక్కడ వెలిసి ఉండి ఆయన సమాధి చెందినటువంటి యొక్క సాయిబాబా సన్నిధానంలో 14వ సంవత్సరం శ్రీ సాయి సేవా సమితి నల్లకుంట వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ సాయిబాబా అఖండ సాయినామ సప్తాహంలో భాగంగా మనం చూస్తూనే ఉన్నాం కదా, ప్రతి గ్రామంలో జానపద కళాకారులు అయితేనేమి, భజన కళాకారులు అయితేనేమి, కోలాటం అయితేనేమి, బుర్రకథలు అయితేనేమి, ఒగ్గు కథలు, యక్షగానాలు ఎన్నో చెప్పుకుంటూ పోతే రీసెంట్ గా హైదరాబాద్ లో సంక్రాంతి సందర్భంగా ఎక్కడో రాజమండ్రి మారుమూల పల్లె నుంచి వచ్చి మన కొండాపూరు శిల్పారామంలో వారి యొక్క కళను పిట్టల దొర గాని, తుపాకీ రాముడు గాని, ఈ యొక్క బుర్రకథలు గాని, ఆ యొక్క గంగిరెద్దుల వేషాలు గాని, హరిదాస్ కీర్తనలు వినిపించారు కదా. అట్లనే మన తెలంగాణ రాష్ట్రం అంటే, తెలంగాణ అంటే పెట్టింది పేరు కళాకారుల నిలయం, పుట్టినిల్లు. మళ్ళీ అట్లాంటి పుట్టినిళ్ళలో భాగంగా శ్రీ సాయి హనుమాన్ భజన మండలి మన ఖమ్మం జిల్లా సత్తుపల్లి గ్రామంలో ఉండేటువంటి భజన కళాకారులను ఈ రోజు పట్టుకొచ్చిన ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి అంటూ ఓం జయ జయ హనుమాన్ చాలీసా పారాయణం చేస్తూ, సుందరాకాండ పారాయణం చేస్తూ ఎన్నో విధాలుగా ఏం సీరియస్ గా మాట్లాడుతున్న ఈ పిల్లగాడు ముక్కు మలేషియా పోయినా, దమ్ము దుబాయ్ పోయినా చెప్పుడు తక్కువ చూపించడం ఎక్కువ. మనం చెప్పుడు కంటే వాళ్ళ అనుభవాలు తెలుసుకుంటే మంచిది కాబట్టి ఈ యొక్క సాయి హనుమాన్ భజన మండలితోని ఇలా మనం ఉన్నాం. పావని గారి బృందం. మరి వారు ఎప్పటి నుంచి భజన మొదలు పెట్టినారు, ఎటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు, వారికి ఎంతవరకు ఎక్కడి నుంచి ప్రోత్సాహాలు అందాయి, ఎక్కడి నుంచి నిరుత్సాహాలు అందాయి, అన్ని కూడా తెలుసుకుందాం. ఎందుకంటే తెలుసు కదా, శ్రీ తులసిరామ్ నేషనల్ ఫౌండేషన్ నుంచి ఎంతో మంది కళాకారులను ముందుకు తీసుకొచ్చింది. దాదాపుగా 276 మంది కళాకారులను బయటికి తీసుకొచ్చింది, 8 కళా బృందాలను బయటికి తీసుకొచ్చింది అంతర్రాష్ట్రాల నుంచి. అట్లనే ఈ కళా బృందానికి కూడా వారి అవసరాలను బట్టి మన తులసిరామ్ ఫౌండేషన్ ఏం చేయాలనేది ఈ ఇంటర్వ్యూలో తెలుసుకుందామని కోరుకుంటూ, ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ గా మన సత్తుపల్లి శ్రీ సాయి హనుమాన్ బృందాన్ని పరిచయం చేసుకునే రాండ్రి. మనం చూస్తున్నాం కదా, సత్తుపల్లి, ఖమ్మం జిల్లా సత్తుపల్లి సాయి హనుమాన్ భజన మండలి వీళ్ళు. అమ్మ నమస్తే.
నమస్తే అండి.
మీ అందరికీ కూడా ముందు చాలా ధన్యవాదాలు, రుణపడి ఉంటామమ్మా. ఈ యొక్క భజన కార్యక్రమాలు మీలాంటి సనాతన ధర్మం పాటిస్తున్న వారి వల్ల దేశం ఇంకా రక్షించబడుతున్నది, రక్షిస్తూనే ఉంటున్నది. ఎటువంటి ఘోరమైన వ్యాధులున్నా కూడా సకల సకల వ్యాధులన్నీ తొలగించడంలో మీరు భాగము. ఓకే అమ్మ, మీకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి ముఖ్యంగా మీ బృందం ముందుకు వచ్చే ముందు, మీరు ఈ జనరేషన్ లో అందరూ సినిమాల వైపు ఎంతో వైపు వెళ్తున్నారు, ఆర్కెస్ట్రాల వైపు వెళ్తున్నారు. మీరు ఈ భజన బృందాన్ని ఎప్పుడు ప్రారంభించారు? ఈ సాయి హనుమాన్ అనే పేరు ఎందుకు పెట్టాల్సి వచ్చింది? చిన్న వివరణ, మీ పరిచయాన్ని.
మేము 16 సంవత్సరాల నుంచి ఈ సాయి హనుమాన్ బృందాన్ని నడుపుతున్నామండి. సాయినామం ప్రచారం చేయాలనే ఉద్దేశంతో, సదుద్దేశంతో మేము ఈ భక్త బృందాన్ని నడుపుతున్నాము.
ఓకే, అంటే ఈ సాయి హనుమాన్ అని ఎందుకు పెట్టాల్సి వచ్చింది? ఎవరైనా ఇన్స్పిరేషనా లేకుంటే ఎవరైనా సలహాలు ఇచ్చారా? మీకు ఎలా అనిపించింది?
మా మనసులో బాబా గారు హనుమా అంటే మేము హనుమాన్ చాలీసాలు సాయినామం రెండూ చేస్తాం కాబట్టి రెండిటికి సమానంగా ఉండేలాగా మేము ఈ సాయి హనుమాన్ భజన బృందం అని పేరు పెట్టుకున్నాం.
ఓకే, 16 సంవత్సరాల కింద ఈ బృందం పెట్టారు.
అవును.
సో పెట్టినాక మొట్టమొదటి భజన ఏ రూపంలో చేశారు, ఎక్కడ చేశారు?
భజన అంటే ఇళ్లల్లో గృహాల్లో సంకీర్తన, సాయినామము, పాటలు, మిగతా హనుమాన్ చాలీసా అలాగా.
ఓకే ఓకే. సో మీరు అంటే మీ యొక్క బాల్యము, మీ యొక్క విలేజ్ గురించి ఒకసారి మీ పరిచయం చేసుకోండి సింపుల్.
నేను పుట్టింది ఒంగోలు అండి.
ఓకే
అత్తయ్య వాళ్ళ ఇల్లు సత్తుపల్లి.
ఓకే. సో మీరు స్టడీసా?
చదువుకున్నాను, Degree BA.
ఎంతవరకు చదువుకున్నారు? So BA చేసి మళ్ళీ ఉద్యోగం సంపాదించాలి కానీ భజనలో ఉండడం కారణం?
బాబా గారి అనుగ్రహంతో ఈ సాయినాథుడు సాయినామంలోకి నేను రావడం జరిగింది, ఆయన ప్రమేయంతో.
ఓకే ఓకే. సో ఎన్నో భజనలు చేస్తుంటారు, ఎన్నో వేదికలు ఎక్కుంటారు.
అవును.
ఇప్పటి వరకు ఎన్ని వేదికల పర్ఫార్మెన్స్లు ఇచ్చింటారు?
దానికి ఒక నోట్ అని లేదు, ఇన్నని లేదు. తరచూ ఒక మంత్ లో ఒక 20 భజన్స్, హనుమాన్ చాలీసాలైనా, నామమైనా, విడి సంకీర్తనలైనా, 20 భజనలు సంకీర్తనలు.
అంటే నెలలో 20 భజనలు చేస్తారు ఆటోమేటిక్ గా. మరి ఇట్లాంటి సప్తాహాలు చేస్తుంటారు కదా, మీకు ఎటువంటి ప్రోత్సాహం అందిస్తున్నారు భక్తుల పరంగా కానీ మరి వారి పరంగా కానీ?
సప్తాహం.
ఎటువంటి అంటే మీరు వెళ్ళిన కాడ ఫెసిలిటీస్ పరంగా కానీ, మీరు వెళ్ళిన కాడ ఎటువంటి ఎందుకంటే ఎంత మంచిగా వెళ్ళినా కూడా కొన్ని దుష్ప్రచారాలు మెరుగుతుంటాయి. మరి అన్నిటిని ఒత్తిడి, సప్తాహం అంటేనే ఒత్తిడి తట్టుకునేది.
అవును.
భజన చేస్తుంటాము రాత్రి పగళ్ళు, మన గొంతులు బొంగ సప్తాహాలు చేస్తుంటాం బాబా వారి. ఇట్లాంటి సమయంలో మీకు ఎలా అనిపిస్తుంది? ఎక్కువగా ఎన్ని వేదికలు అంటే ఎన్ని ప్రాంతాలు మీరు తిరిగి వచ్చారు ఇప్పటి వరకు?
మేము చాలా ప్రాంతాలు ఈ 16 సంవత్సరాల నుంచి చాలా ప్రాంతాలు తిరిగాము. నేపాల్, అయోధ్య, కాశీ, అలాగ రామేశ్వరం, చాలా దూరం వెళ్ళాము.
ఓకే.
కాకపోతే బద్రీనాథ్ కూడా వెళ్ళాము. అయితే మేము ఎక్కడికి వెళ్ళినా గానీ మాకు వసతులన్నీ వాళ్లే సదుపాయం, ఉండడానికి ఖర్చులు, దారి ఖర్చులు, ఉండడానికి అన్ని ఛార్జెస్ మొత్తం వాళ్లే చూసుకుంటారు.
చూసుకుంటారు. సో ఇన్ని ప్రోత్సాహాలు అవుతున్నాయి కదా, మీరు అంటే ఈ సప్తాహాలు, సాయినామాలు, హనుమాన్ చాలీసాతో పాటు సర్వదేవత భజనలు కూడా చేస్తుంటారు మరి.
సర్వదేవతా సంకీర్తన, అన్నమాచార్య కీర్తనలు కూడా.
ఓకే, అన్నమాచార్య కీర్తనలు అన్ని అంటే స్వగృహాలలో చేస్తుంటారు.
గృహాలు.
సో ఇప్పటి వరకు అట్లాంటి కార్యక్రమాలు చేసినప్పుడు మీరు తిరిగిన ప్రదేశాలలో ఏ ప్రదేశం మీకు బాగా నచ్చిన ప్రదేశం? మీరు భజనలకు వెళ్తుంటారు కదా అక్కడ, బాగా నచ్చిన ప్రదేశం ఏంటి మీకు?
సరే.
ఇది బాగుంది ఇక్కడ ప్రదేశంలో చేస్తే బాగుంటుంది అని అనిపించిన ప్రదేశం?
షిరిడి ప్రదేశంలోనే బాగుంటదండి మాకు.
ఓకే
ఒక పుట్టినింటికి వచ్చినట్లు ఉంటది మాకు షిరిడీకి రావడం.
ఓకే. సో ఒక 5 నిమిషాలు మీరు ఉండండి.
ఇక్కడ ఈ సవరి.
అమ్మ నమస్తే, పేరు?
నమస్కారం. వెంకటరమణాయి.
మరి మీరు ఎక్కడ ఉంటారు?
మేము ఆంధ్రప్రదేశ్, నిడమానూరు, కృష్ణా జిల్లా నిడమానూరు.
ఎక్కడ? మీరు భజన ఎన్ని సంవత్సరాల నుంచి?
వీళ్ళ సావాసం 15 సంవత్సరాలు మట్టి వీళ్ళ గ్రూప్ లో నేను వస్తున్నాను.
సరే, మీరు మరి మీకు కొడుకులు అనేవాళ్ళు, మనవరాలు మనవాళ్ళు ఎంతమంది?
మనవరాలు ఒక్కటి, నాకు ఇంకా ఎవరూ లేరు, నేను అనాథని.
సో మీరు భజనలు ఉన్నంతసేపు ఆనందంగా సో సరే సరే, ఇక్కడ ఇది పక్కన పెట్టాము.
ఆనందం, చెప్పలేని ఆనందం.
మరి భజనకు వస్తుంటారు, ఆనందంగా నలుగురితో కలిసి ఉంటారు.
అవును, చాలా బాగా చూసుకుంటారయ్యా.
అమ్మగారు బాగా చూసుకుంటారా? ఎటువంటి విశేషాలు ఏం లేవు.
తల్లిలాగా, నన్ను ఒక తల్లిలాగా భావిస్తారు.
ఎందుకంటే కొన్ని బృందాలు ఏమనంటే నేనే పాడాలి, ఎవరు పాడొద్దు.
అదేం లేదయ్యా, చాలా బాగా చూసుకుంటారు,
సో మీకు ఇప్పటి వరకు న్యాయం అయితే జరిగింది.
చాలా బాగా.
ఇంకా మన అవకాశాలు ఇస్తే వెళ్తారా ముందుకి?
వెళ్తాం, ఎక్కడికైనా వెళ్తాం.
అమ్మవారి ద్వారా.
ఎక్కడికైనా వెళ్తాం.
ధన్యవాదాలు. మీకు ఖచ్చితంగా మేము సపోర్ట్ చేస్తాం.
ధన్యవాదాలు.
లాస్ట్ అమ్మ నమస్తే, మీ పేరమ్మా?
నమస్తే అండి. సీతామహాలక్ష్మి,
సీతమ్మ లక్ష్మి, సీతమ్మ పేరు. మీరెక్కడ?
గుంటూరు అండి.
సో మీరు ఎప్పటి నుంచి భజన ప్రారంభించారు?
ఆ అమ్మాయి వాళ్ళు 16 సంవత్సరాల నుంచి వాళ్ళ ఎమ్మటే తిరుగుతానండి, పిలుస్తారు.
అంతకుముందు ఏం చేశారు?
అంతకుముందు ఏం చేసేదాన్ని కదండి, ఇంట్లోనే ఉండేదాన్ని.
వీళ్ళు వచ్చినాక భజన అనేది ప్రారంభించినారు.
ఆ అమ్మాయి బాగా చూస్తుందండి, బాగా.
అన్ని సర్వదేవతలు తిరుగుతున్నారు. మీ అదృష్టం బాగుంది అమ్మవారి ద్వారా మీరు సరే అమ్మా. మరి మీరు ఇప్పటి వరకు ఎన్ని వేదికలు ఎక్కుంటారు? మీకు అమ్మగారు ఎప్పుడు చూసింది?
చాలా బాగా చూస్తుందండి నన్ను, అంటే ఇంకా బాగా చూస్తుంది, ఇంకా చెప్పకూడదండి, చాలా బాగా చూస్తుంది.
మీ పేరమ్మా?
నా పేరు కస్తూరి.
మీరు ఎన్ని సంవత్సరాలు?
నేను 20 సంవత్సరాల నుంచి భజన చేస్తాను ఉన్నాను. మా సొంత ప్రోగ్రాలు ఉంటాయి, గుంటూరులో మేము చేస్తూ ఉంటాం, ఆర్కెస్ట్రా చేస్తాము. ఇక్కడ మాకు మోహనం 15 సంవత్సరాల నుంచి పరిచయం, ఎక్కడ పిలిచినా వెళ్తా ఉంటాము. మాకు అన్నదమ్ముళ్ళలాగా ఉంటాడు మోహనం. మా చెల్లెలు పావని కూడా, బాగా చూస్తుంది. మాకు బాగా అందరూ సదుపాయాలు బాగా ఉంటాయి. మేము ఎన్నో వేదికలు చేసాము. తిరుపతి అవతలకి వెళ్ళి కూడా పావని మేము చేసి వచ్చాము. హనుమాన్ చాలీసాలు అవన్నీ మాకు చాలా బాగా చేస్తూ ఉంటారు. భగవంతుడు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
సరే పావని గారు, మరి మీరు సర్వదేవత భజనలు ఎన్నో చేస్తుంటారు, ఇలానే జరుగుతున్నారు అనుకున్నాము. ఈ భజనలు సప్తాహాలు ఒక రకం. భజనకు వచ్చినామా, భజన చేయంగానే వాళ్ళ చేతిలో పేమెంట్ పెడతారు, ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ భజన వచ్చేదాకా మనం చూసే వాళ్ళు ఉన్నారు. మన అవసరాలు ఏంది, మన పరిస్థితులు చూసుకునే వాళ్ళు ఉన్నారా ఎవరైనా ఇప్పటి వరకు?
ఉన్నారండి, ఉన్నారు.
ఉన్నారా?
మాకు ప్రోత్సాహం అంటే ఈ భజన జరిగితేనే భుక్తి.
అదే నేనేమంటున్నానంటే ఈ భజన జరిగిన ఓకే, దీని తర్వాత మీ యొక్క
అవును, ఏం లేదండి,
ఏం లేదు. అంటే గవర్నమెంట్ నుంచి కానీ ఎటువంటి మీ అందరికి సొంత ఇల్లేనా?
సొంత ఇల్లులు ఉన్నాయి, అద్దిల్లులేనండి. సొంతం అంటే ఏం లేదు.
ఓకే.
రెంట్.
సో ఇన్ని భజనలు చేస్తున్నా కూడా అంటే నేనేమంటున్నా అంటే కొన్ని భజనలలో ప్రభుత్వం తరపు నుంచి కొన్ని సపోర్ట్ చేస్తుంటారు. అట్లా ఏమన్నా ఫౌండేషన్?
లేదండి, లేదు, అలాంటిది ఏమి లేదు. మేము ఓన్లీ ఇంకా నామంలోనే అలా ఉండిపోయాం. ప్రోత్సాహం అంటూ మాకు ఏమి లేదు.
అంటే మీరు కూడా ట్రై చేయలేదు?
అదే ట్రై చేయలేదు.
సో ఎందుకంటే ప్రస్తుతం సంస్థానం వాళ్ళ నుంచి తరపు నుంచి ఎవరన్నా ట్రై చేస్తే వాళ్ళు ఇచ్చేవాళ్ళు. అంటే మీరు ఏంటంటే భక్తి నిండు భక్తిలో వెళ్తుంటారు.
అవును.
సో మీరు నిర్భయంగా మోమాటం లేకుండా మన ఛానల్ ద్వారా మీరు ఏమి ఆశిస్తున్నారు ఇంకా భజనలకు? అంటే మీరు ఇప్పటి వరకు 16 సంవత్సరాల నుంచి జరిగినటువంటి ప్రయాణంలో భాగంగా అనుభవించినటువంటి పరిస్థితుల దృష్ట్యా పట్టుకొని ఇప్పుడు రానున్న జనరేషన్, అప్పుడు చిన్న కంప్యూటర్ కొనాలంటేనే నానా ఇబ్బందులు పడేది. ఇప్పుడు ఫోన్లోనే ల్యాప్టాప్ లాంటివి వస్తున్నాయి. కాబట్టి మారుతున్న జనరేషన్ ప్రకారం మీకు భజనలో ఎటువంటి సౌకర్యాలు ఉంటే బాగుంటది, భజన కళాకారులకు ఏం మంచి ఏం కావాలంటే బాగుంటది అనేది చెప్పండి.
మాకు కళాకారులు గుర్తింపు కార్డు లేదండి, ఎవరికీ లేదు.
ఓకే. ఓకే.
ఎందుకంటే అది అలాంటిది మాకు ఏదన్నా ఏర్పాటు చేస్తే వీళ్ళకి కళాకారుల తరపు నుంచి పెన్షన్ వస్తుంది, పెద్ద వయసు వాళ్ళు కాబట్టి. ఇదే భుక్తి వాళ్ళకి.
ఓకే.
సొంత ఇల్లు గృహాలు లేవు, ఏమి లేవు.
కళాకారుల పింఛన్ వస్తుందా ఇప్పుడు?
కళాకారుల పింఛన్ ఏమి రావట్లేదు.
రావట్లేదు. ఓకే. మీరు మళ్ళీ సంప్రదించారా మీ ఏరియా ఎమ్మెల్యేలు కానీ ఏమైనా సంప్రదించారా?
పింఛన్ రావట్లేదు. లేదండి, అసలు వాళ్ళకి ఏమి తెలియదు. ఆ కార్డు అనేది ఉంటే వాళ్ళు వెళ్ళి అక్కడ సంప్రదించడానికి కుదురుతుంది.
ఓకే.
అలాంటి ఏమన్నా మీరు ఏర్పాటు చేయగలిగితే మాకు మేము కృతజ్ఞతగా చెప్పుకుంటాం.
సో గవర్నమెంట్ నుంచి కూడా ఇంటింట్లోనే ఉంటున్నారు.
ఏమి లేవండి. రెంట్ హౌస్ మొత్తం.
సరే అమ్మా, ఖచ్చితంగా మీకు నేను
చూడండి.
మా పిల్లవాడు సరిగ్గా సహకరించడు. ఆ బిడ్డల్ని చదివించుకుంటా ఇది నామం చేసుకుంటా నేను బాధపడుతున్నా.
మీకమ్మా పింఛన్ వస్తుందా?
అదే.
పెన్షన్ వస్తుంది.
లేదు.
మామూలు కళాకారులకు గుర్తింపు కార్డు అసలు లేదు.
కళాకారుల పెన్షన్ రాదయ్యా, వితంతు పెన్షన్ వస్తుంది. అది.
సరేలేమ్మా, మరి మీ అందరి కోరిక మేరకు ఖచ్చితంగా మేము ఏదో ఒకటి ఏర్పాటు చేస్తాము.
ఓకే అండి.
ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఇంకేం
ఇంతవరకు ఎక్కడైనా ఇంటర్వ్యూస్ ఇచ్చినారా?
లేదండి, ఎప్పుడు ఇవ్వలేదు, ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్. మా సంతోషం, మా అదృష్టం బాగుంది. మరి ఒక కళాకారునిగా సాటి కళాకారులకు, సాటి భక్తి రూపాలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అందరూ బాగుండాలి, ఇంకేం కోరుకుంటామండి. మాలాంటి వాళ్ళని ప్రోత్సహించండి, ఆదుకోండి, అది అంతే.
సో
సహాయం చెయ్యండి, అది గుర్తించండి మమ్మల్ని.
ఓకే, పురస్కారాలు రివార్డ్స్ అనేది ఏం లేదు ఇంతవరకు.
ఏం లేవండి.
సో thank you అమ్మా, మీరు ఇంత సమయాన్ని అంటే నిండుగా రాత్రులు పవర్లు నామం చేస్తున్నా కూడా ఈరోజు మా కోసం టైం కేటాయించి మా కోసం ఇక్కడ ఇంటర్వ్యూ ఇచ్చినందుకు ధన్యవాదాలు.
సో చూశారు కదా, ఎన్నో భజనలు, ఎంతో మంది భక్తులు మనం పాడుతా ఉంటే చిందులు వేస్తా ఉంటారు, భక్తి రూపంలో తాండవం ఆడుతూ ఉంటారు. ప్రోత్సాహంగా వాళ్ళకు నచ్చితే 10, 5, 11 ఎంతో వాళ్ళకు తోచింది పెడుతుంటారు. కానీ మన అందరినీ భక్తిలీనంలో ముంచెత్తి చివరికి ఈ యొక్క సప్తాహం చేసిన, భజన చేసినంతసేపు వాళ్ళ యొక్క ఆనందం, వాళ్ళు మైమర్చిపోయి వాళ్ళ కుటుంబాలు ఎన్ని బాధలున్నా కూడా ఆ యొక్క మనస్ఫూర్తిగా అవన్నిటినీ కూడా పక్కన పెట్టి భక్తులను సంతోషపరచాలి, భక్తులను ఏదో విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, వారిని భక్తి పదంలో తీసుకురావాలనే ఒక సదుద్దేశంతోనే నిండు భక్తితోని భజనలు ఎన్నో చేస్తుంటారు. అట్లాంటి వాళ్ళు మళ్ళా ఇంటికి వెళ్తామంటే పెద్ద గుడారంలో, గుహంలో చీకటి బతుకులు ఇంకా వెలుగుతున్నాయి. సో మన అదృష్టమో మన దురదృష్టమో మన ఛానల్కి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగానే ముందుకు రావడం, మన ద్వారా కొంచెం సాయం పొందడం అనేది జరుగుతుంది చెప్పుకోవడానికంటే. సో ఈ యొక్క సాయి హనుమాన్ భజన బృందంకి, సత్తుపల్లి పావని మోహన్ బృందం వారికి మనం ఒకటే చెప్తున్నాం, ఏదైనా సరే మనం చెప్తే కొన్ని పనులు కావు కాబట్టి మీకైతే ఒక మాట ఏంటంటే ఖచ్చితంగా మా తరపు నుంచి ఐడి కార్డుల వరకు అయితే మేము సపోర్ట్ చేస్తామమ్మా. ఈ యొక్క తులసిరామ్ ఫౌండేషన్ మన కళలు మన కళావేదిక నుంచి అంతర్రాష్ట్రాల్లో ఏ దేవాలయం అని కాదు కానీ ఎక్కడ వేదికల పైన మీకు ఒక వేదిక ఏర్పాటు చేసి భజన సంకీర్తన కార్యక్రమం చేస్తే ప్రభుత్వం తరపు నుంచి కొన్ని భజన కార్యక్రమాలు అంటే మీకు తెలియదు, కొన్ని ఫండ్స్ వస్తాయి. సో ఆ ఫండ్స్ అనేది మనం అడగలేదు అంటున్నారు కాబట్టి ఆ సొంత ఇంటి విషయంలో ఖచ్చితంగా నేను నా బృందం, ఎందుకంటే నేను మాట ఇవ్వలేను కాబట్టి బృందంతో వస్తాను, ఉన్నది చెప్పుకోవాలి. మా బృందం మేడంకి పరిచయం చేసి, మాది కూడా తిరుపతిలోనే హెడ్ ఆఫీస్ ఉంటుంది తులసిరామ్ ఫౌండేషన్, మేడంతో అడిగి మీ ఊరికి ఒక రోజు టైం ఇస్తే మీరు అందరిని ఒక దగ్గర తీసుకొని వస్తే దానికి సంబంధించిన వస్తువులు ఏమేమి కావాలనేది తీసుకొని ఖచ్చితంగా నిరుపేదరికంలో ఉన్న మీకు ఎంతమందికి ఇండ్లు వస్తాయో కానీ ఖచ్చితంగా ఏర్పాటు అయితే చేస్తాను. ఇంకొకటి, మీకు ఈ భజన తర్వాత కూడా వృత్తి ఏం లేదంటున్నారు కాబట్టి కంటిన్యూగా భజనలోనే ఉంటున్నారు కాబట్టి భజనలు లేనప్పుడు అడపో దడపో పాకెట్ మనీ అంటారు కదా, ఆ పాకెట్ మనీ వచ్చే విధంగా కొన్ని కేంద్రాలు మీకు ఇంటి నుంచే పని చేసుకొని డబ్బులు వచ్చే విధంగా కూడా మేము ఉపాధి హామీ పథకం మేము కల్పిస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఏం లేదండి.
ఇంత చక్కని సమయం మాకు కేటాయించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ఇక తులసిరామ్ ఫౌండేషన్ నుంచి మన కళలు మన కళావేదిక అని ఎంతో గ్రామాలలో కోలాటాలు మరుగంటిపోతున్న భజనలు తీసుకొచ్చింది కదా. సో ఒక మాట ఇండైరెక్ట్ గా మనము వీరికి కూడా మాట ఇస్తున్నాము. ఏప్రిల్ మే నుంచి హిందూ ధర్మ ప్రచారణ తులసిరామ్ ఫౌండేషన్ ప్రారంభిస్తున్నది. ప్రతి గ్రామంలో హిందూ ధర్మాన్ని ప్రేరేపించాలి. శ్రీరామ జయరామ జయ జయ రామ, ఓం రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ అనుకుంటూ అయోధ్యలో రాముని నిలిపినాం. సో నెక్స్ట్ కాన్సెప్ట్ మేము ఆ రోజే చెప్పినాము, ఇప్పుడు కూడా అది ఆల్రెడీ మన స్వచ్ఛంద సంస్థలు ముందుకు వస్తే ఆటోమేటిక్ గా అన్ని కుల సంఘాలు పార్టీలు వస్తాయని మీకు తెలిసిందే, మానవ హక్కుల చట్టం ముందుకు వస్తే. సో ఇదే వేదిక నుంచి ఓం నమ శివాయ హర నమో పార్వతీ పతయే హర హర నమ మహాదేవ శంభో శంకర అని ఆ యొక్క శివనామ స్మరణతోని కాశీలో ఆ దేవాలయాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేయాలని ఒక సంకల్పంతో ఇంటింటా శివస్మరణ అనేది పెడుతున్నామమ్మా. ఖచ్చితంగా దాంట్లో తులసిరామ్ ఫౌండేషన్ మేడంతో మాట్లాడి కొన్ని బృందాలు, 16 బృందాల వరకు మేము ప్లాన్ చేస్తున్నాము. మీకు ఆ బృందం నిండు ఉపాధి ఉంటది. ఆ ఉపాధి ద్వారా మీకు ఏం జరుగుతుంది అనేది మీరు చూస్తారు. మీ పిల్లల చదువులకు కానీ భవిష్యత్తు తరాలకు కానీ ఏం జరుగుతుంది అనేది తులసిరామ్ ఫౌండేషన్ చూపిస్తుందమ్మా. ఖచ్చితంగా మేము సపోర్ట్ చేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటే, ఇక చూసిరు కదా, ఇక ఇట్లనే సీరియస్ మాట్లాడుతున్నాను అనుకోకూడదు. మళ్ళీ అక్కని పట్టుకొస్తానా, అన్నని పట్టుకొస్తానా, తమ్ముని పట్టుకొస్తానా, నేను వస్తానా రానా అనేది చూడాలంటే మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్ వరకు keep watching Teenmaar TV, PPR Media signing off.